Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య వాళ్ళందరూ కూడా కలిసి లాయర్ ధనంజయ్ దగ్గరికైతే వెళ్తారు కదా. ఇక ఫస్ట్ ధనంజయ్ మీరు ఎవరు ఏంటి అని తెలుసుకొని కృష్ణని చూసి, నువ్వు మహదేవయ్య కొడుకువి, ఆ మహదేవయ్య ఎక్కడ అధర్మం ఉంటే అక్కడ ఉంటాడు, ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ ఉంటాడు, కాబట్టి ఈ కేసుని నేను టేక్ ఆఫ్ చేయను అని చెప్పేసి మీ టైం నా టైం వేస్ట్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పంగానే కన్నీళ్లు పెట్టుకుంటూ సత్య వాళ్ళైతే వెనుదిరుగుతారు. కానీ సంజయ్ మాత్రం, సార్ నాకు ఒక రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇస్తారా అని చెప్పేసేసి, మా నాన్నగారు చని మా నాన్నగారు హంతకుడు కాదు సార్, మా నాన్నగారిని పోలీసులు ఈడ్చుకొని కూడా తీసుకుని వెళ్ళలేదు సార్, మా నాన్నగారు ఒక రౌడీ వెధవను ఆడపిల్లల్ని కాపాడాలి అని చెప్పేసి తన్ను తను రక్షించుకునే క్రమంలో కాలి పైనుంచి చనిపోయాడు. కానీ మా నాన్నగారు తనే చంపేశాను అనుకుంటున్నారు, పోలీసులకు వెళ్ళి లొంగిపోయారు సార్ మా నాన్నగారు అని చెప్పి అనగానే, అంటే నువ్వు ప్రొఫెసర్ కూతురుగా మాట్లాడుతున్నావు తప్ప మహదేయ్య ఫ్యామిలీకి మీకు ఎటువంటి ప్రాబ్లం లేదా అని అనగానే, లేదు సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ కేసుని నేను వాదిస్తాను, మీ నాన్నగారిని నిర్దోషిగా నేను బయటకు తీసుకుని వస్తాను అని ఇక లాయర్ ధనంజయ్ చెప్పంగానే ఇక సంజయ్ ఆనందంతో కాళ్ళ మీద పడిపోయి మరీ ఇక చాలా చాలా thank you sir, thank you so much అని అనగానే, it's okay, ఇక రేపు కోర్టులో కలుద్దాం అని చెప్పి అనగానే సంజయ్ సంతోషంతో బయటకు వస్తుంది. అక్క అక్క లాయర్ గారు కేసు వాదించడానికి ఒప్పుకున్నారక్క అని అనగానే, ఏంటి సంజయ్ నువ్వు చెప్పేది అని అనగానే, అవునక్క నేను మొత్తం మాట్లాడాను, ఆయన ఒప్పుకున్నారు అని అనగానే చాలా సంతోషం. ఇక హర్ష అంటూ ఉంటాడు, సత్య ఇక మనకి నో టెన్షన్, ఎందుకంటే ధనుంజయ్ గారు కేసుని టేకాఫ్ చేసిన తర్వాత ఆయన చరిత్రలోనే ఆయన ఓడిపోయినట్టు ఎక్కడా లేదు. ఆయన అసలు ఆ కేసుని తీసుకున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళు గెలిచినట్టే, నాన్న నిర్దోషిగా బయటకు వచ్చేసినట్టే. నువ్వు ఇంట్లో చెప్పుకోకుండా వచ్చావు, ఇక ఈ కుటుంబం మూలన టెన్షన్ పడింది చాలు సత్య, ఇక వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అనగానే, సరే అయితే సరే అన్నయ్య బాయ్ అని చెప్పేసి హర్ష సత్య వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క పార్టీ ప్రెసిడెంట్ లంచ్కి ఇంటికి వస్తాడు కదా. ఇంటికి వచ్చిన తర్వాత, అబ్బో చాలా ఎకరాల్లోనే ఇల్లు కట్టావయ్యా, ఇదంతా చూస్తుంటుంటే వైట్ అని అస్సలు అనిపించడం లేదు అని అనగానే, ఏం చేస్తాం సార్, ఇక ఎమ్మెల్యేగా గెలవాలంటే జనాలకు తాంబూలాలు కూడా ఇవ్వాలి కదా సార్, ఏదో కష్టపడి సంపాదించామనుకోండి లక్షలు సంపాదిస్తాం, అదే తెలివితేటలతోటి రౌడీజంతో సంపాదించామనుకోండి కోట్లు సంపాదిస్తాం, మీకు తెలియందా చెప్పండి అని అనగానే, ఇక ఏందయ్యా అలాంటి అతన్ని గుమ్మం బయటే పెట్టి మాట్లాడుతున్నావు, మీరు లోపలికి రండి అని చెప్పేసి భోజనం అయితే వడ్డిస్తూ ఉంటారు.
ఏంది మహాదేవయ్య, ఈసారైనా నీ చిన్న కోడల్ని పరిచయం చేస్తావా అని అనగానే, అయ్యో సార్, ఈ వంటలన్నీ చేసింది మా చిన్న కోడలు సత్యనే అని మహాదేవయ్య చెప్పంగానే, అవునా, టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి అనగానే, ఏమే వెళ్ళి చిన్న కోడల్ని కొడుకుని తీసుకునిరా, వడ్డనంతా రేణుక చూసుకుంటుంది అని మహాదేవయ్య చెప్పంగానే గట్లనే అయ్యా అని చెప్పేసి మహాదేవయ్య భార్య పైకైతే వెళ్తుంది. వెళ్ళేసరికి చిన్నోడు లేడు, ఈ సత్య లేదు అని కంగారు పడిపోతూ రాగానే, ఇక ఏందయ్యా సిన్నోడు లేడు, తన పెళ్ళం సత్య కూడా లేదయ్యా అని చెప్పేసేసి చెప్పంగానే, ఏంటి నా భోజనం అయిపోయింది, నీ కోడలు మాత్రం రావటం లేదేంటి మహాదేవయ్య, ఈసారి కూడా నీ కోడలు ఏదో పనుందని బయటకు వెళ్ళిందా, అర్థమైందిలే మహాదేవయ్య, ఒకటి గుర్తుపెట్టుకో, మన ఇంట్లోనే శత్రువులు ఉన్నారే అనుకో, మన ఇంట్లోనే రెండు పార్టీలు ఉన్నారనుకో, మనం గెలవటం ఎప్పటికీ జరగని పని. నిన్ను చూస్తుంటుంటే, నీ రాజకీయ భవిష్యత్తును చూస్తుంటుంటే అడ్డుపొర వేసేది నీ చిన్న కోడలేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ముందు నీ చిన్న కోడల సంగతి ఆలోచించు, తర్వాత ఎమ్మెల్యే టికెట్ గురించి ఆలోచించు. ఇంట గెల ఇంట గెలిచి రచ్చ గెలవమని అన్నారు, ఇంట్లోనే గెలవలేకపోతున్నావు అని చెప్పేసి పార్టీ ప్రెసిడెంటు నీ రాజకీయంగా ఎదగాలి అంటే నీ కోడలు చెప్పినట్టు ఉండాలి అన్నట్టుగా ఇంటించి ఆయనైతే వెళ్ళిపోతారు. ఇక కోపంతో మహాదేవయ్య రగిలిపోతూ ఉంటారు. అదే సమయంలో సత్య వాళ్ళ ఇంటికి రాగానే ఆగండి అని గట్టిగా అరవటంతో సత్య ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే బాపు అని అనగానే, పిలవద్దురా, నాతో నా చేత గట్లా పిలవద్దు, అసలు ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, అప్పుడు కూడా లేవు, ఈ రోజు పార్టీ ప్రెసిడెంట్ ఇంటికి వస్తున్నారంటే ఇక ఈ సత్య లేదు, సత్యతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోయావు, పెళ్ళం కొంగు పట్టుకొని తిరిగిన వాడితో మాట్లాడనరా నేను, అంతగా కావలసి వస్తే పో, పైకెళ్ళి నువ్వు కూడా నీ పెళ్ళం చీర కట్టుకొని ఒకటి నీ పెళ్ళం వెనకాతల తిరుగు అని అనగానే గట్టిగా బాపు అని అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ పేరు నన్ను పిలవద్దు, అసలు ఈ రోజుతో నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని మహదేవయ్య గట్టిగా అరవటంతో సత్య షాక్ అయిపోతూ ఉంటుంది. అదేందయ్యా చిన్నోడి మీద అంత కోపాన్ని చూపిస్తున్నావు, అంతా చేసింది సత్యయ్యా అని చెప్పేసేసి ఇక తన భార్య రాగానే, ఏయ్ నా మాటకు అడ్డుపడొద్దు, ఇంట్లో కొడలు ఎక్కడికి వెళ్తుందో కొడుకు ఎక్కడికి వెళ్తున్నాడో చూడలేకపోతున్నావా అని చెప్పేసేసి తన భార్యను కూడా పక్కన ఇసిరి కొట్టడంతో ఇక తాను కూడా కింద పడిపోగానే రేణుక అత్తమ్మ అని చెప్పేసి పైకి లేపుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధం లేదు, అసలు ఈ ఇంట్లో నీకు సంబంధమే లేదు, నువ్వు నన్ను బాపు అని కూడా పిలద్దు అని మహదేవయ్య వార్నింగ్ ఇవ్వంగానే, మావయ్య గారు తప్పు చేసింది నేను, శిక్ష నాకు వేయండి, అంతేగాని ఆయన ఏం చేశాడు చెప్పండి అని చెప్పేసి అనగానే, చూడు నువ్వు మాట్లాడొద్దు, నేను నేను నెత్తిన పెట్టుకున్నాను, అందుకోసం ఈ రోజు నువ్వు నాకు బాగానే అడ్డుపడ్డావు అని చెప్పేసేసి అనగానే, చూడండి మావయ్య గారు, నేను మా నాన్న కోసం బయటకు వెళ్ళాను. మీరు చెయ్యకపోతే నేనెందుకని ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడే వెళ్తాను? మా నాన్నని బయటకు రాకోకుండా మీరెందుకు అడ్డుపడుతున్నారు? దానికి ముందు సమాధానం చెప్పండి అని సత్య అనగానే, ఏంది మా బాపుకి ఎదిరించి సమాధానం చెప్తున్నావు అని రుద్ర అనగానే, బావగారు ఒక్క నిమిషం, నేను మీతో మాట్లాడటం లేదు, నేను మావయ్య గారితో మాట్లాడుతున్నాను అని అనగానే, ఒక్కసారిగా నిజం చెప్పండి, అసలు మా నాన్న కేసుకి మీరు అడ్డుపడకపోతే ఈరోజు ప్రెసిడెంట్ గారు వచ్చేసరికి మేము ఇంట్లోనే ఉండేవాళ్ళం. మీరు లాయర్లను బెదరకొడుతున్నారు, మా నాన్నను బయటకు రాకుండా అడ్డుపడుతున్నారు. మీకు మీ రాజకీయ భవిష్యత్తు ఎంత అవసరమో కానీ పెంచి మమ్మల్ని ఇంత ఇంత కంటికి రెప్పలా కాచుకున్న మా నాన్నగారి కోసం నేను గుమ్మం దాటుతూనే ఉంటాను అని చెప్పేసి అనగానే, చూసావా సిన్నోడా, నీ పెళ్ళం మీ బాపుకి ఇష్టం వచ్చినట్టు నోరేసుకొని పడుతుంది, కొంచెం కూడా సంస్కారం అనేదే లేదు. నిజంగా దీని బా దీని తండ్రి బయటకు రాకూడదు, పద్నాలుగేళ్ళు జైలు శిక్ష కాదు, అలాంటి తండ్రికి ఉరి శిక్ష పడాలి. అప్పుడు ఇటువంటి గోడల్లో అత్తారింట్లో కుక్కిన పెన్నులా పడుంటారు అని అనగానే, అత్తయ్య మా నాన్నకు శిక్ష పడటానికి మా నాన్న ఏమీ హత్యలు చేసి సైలెంట్గా ఇంట్లో ఉండే రకం కాదు. మా నాన్నకు కుట్రలు కుతంత్రాలు, ఒకరి దగ్గర మాట ముందు ఒకలాగా మాట వెనకాతల ఒకలాగా హత్యలు చేసే కుటుంబం మాది కానే కాదు. కాబట్టి మా నాన్న కోసం వెళ్ళాను. కానీ ఇప్పుడు మీరు నా గురించి మీ అబ్బాయితో మాట్లాడను అని అంటున్నారు. మీరు మీ అబ్బాయితో మాట్లాడాలి, ఎందుకంటే మీలాగా క్రిష్ కాదు, క్రిష్కి అందరూ కావాలి, కుటుంబ విలువలేంటో తెలుసు, మీ కొడుకుతో మీరు మాట్లాడాలి, అందుకోసం నేను ఏం చేయాలి అంటే అదంతా చేస్తాను అని చెప్పేసి సత్య అనగానే, అలా అయితే నువ్వు నీ పుట్టింటితో సంబంధం పెట్టుకోకూడదు, నీ తండ్రి జైల్లో ఉంటాడో లేకపోతే బెయిల్ మీద వస్తాడో ఇవన్నీ నీకు అనవసరం అని చెప్పేసి అనగానే, సరే నేను ఇదంతా కూడా క్రిష్ కోసమే ఒప్పుకుంటున్నాను అని చెప్పేసేసి మాట ఇచ్చి సత్య ఏడ్చుకుంటూ లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే క్రిష్, సత్య నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇదేంది, మీ నాన్నంటే నీకు ఎంత ఇష్టం, మీ నాన్న ఇప్పుడు జైల్లో ఉన్నారు, అటువంటిది నా కోసం నువ్వు ఈ రకంగా నిర్ణయం తీసుకుంటావా అని అనగానే, చూడు క్రిష్, నీకు మీ బాపు అంటే ఎంత ఇష్టమో నేను కల్లారా ఇంటికి వచ్చినప్పటి నుంచి చూశాను. మీ బాపు నీతో మాట్లాడననేసరికి నీ ముఖంలో ఆ కన్నీళ్లు నాకు చక్కగా కనిపించాయి. నా కారణం చేత ఒక తండ్రి ప్రేమకు కొడుకు దూరం కాకూడదు, అందుకోసమే. ఇక మా నాన్ననంటావా, అక్కడ కోర్టు కోర్టులో ధనుంజయ్ గారు ఒప్పుకున్నారు కాబట్టి ఇక నాకు ఏ భయమూ లేదు అని చెప్పేసి సత్య అలా పక్కకి వెళ్ళిపోగానే క్రిష్ అనుకుంటూ ఉంటాడు, సత్యని మిస్ చేసుకున్నవాడు నిజంగానే దురదృష్టవంతుడే. సత్య గనక నాకు విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో నాకన్నా దురదృష్టవంతుడు ఎవరూ లేరు. ఒక స్నేహితుడుగాని అంటూనే నన్ను ఇంతలా అర్థం చేసుకున్నావు సత్య. నా బాపు నాతో మాట్లాడకపోతే నేను ఉండలేనా అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకున్నావు. కానీ ఏం చేస్తాం, ఇంత మంచి కొడలుని మా బాపు అర్థం చేసుకోలేకపోతున్నాడు అని చెప్పేసి క్రిష్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక తర్వాతి రోజు కోర్టులో కేసుని పెండింగ్ పెట్టడంతో అందరూ కోర్టుకి నెక్స్ట్ డే అయితే వస్తారు కదా. ఈ లోపల వచ్చేసేసి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, మహదేవయ్య నేను న్యాయానికి ధర్మానికి నిలబడతాను, అది నా వాడైనా నా తమ్ముడైనా కొడుకైనా తప్పు చేస్తే ఇక శిక్ష పడాల్సిందే అన్నట్టుగా కావాలని ఇంటి ముందుకు మీడియాని తెప్పించి, సార్ మీ వియ్యంకుడు జైల్లో ఉన్నాడంట కదా, ఇవాళ ఫైనల్ జడ్జిమెంట్ రాబోతుందంట కదా, దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు అని మీడియా వాళ్ళు అడగంగానే, చూడండి తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా శిక్ష పడాల్సిందే, ఈ మహదేవయ్య న్యాయానికే ఎప్పుడూ కూడా వెనకాతల ఉంటాడు అన్నట్టుగా మహదేవయ్య ఆయన ఒక రౌడీని హత్య చేశాడు, ఒక నిండు ప్రాణాన్ని బలగొన్నాడు, అటువంటి వాడికి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి నాకు నా వియ్యాలు వారని గౌరవిస్తాను, కానీ హంతకుడికి నేనెలా గౌరవిస్తాను అని రాజకీయంలో తనకు ఒక మంచి పేరు రావాలి అని న్యాయానికి ధర్మానికి మంచిగా సపోర్ట్ ఉంటానని మహదేవయ్య మీడియా వాళ్ళని ఇంటి ముందుకు పిలిపించుకుని చెప్పంగానే ఇది కాబోయే ఎమ్మెల్యేగా ఉన్న మహదేవయ్య గారు చెప్తున్నది. మహదేవయ్య గారిలో చాలా మార్పు వచ్చిందని చెప్పాలి అన్నట్టుగా మహదేవయ్య గారి గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడేమో కోర్టుకి కుటుంబం కుటుంబం అంతా కూడా కలిసి విశాలాక్షి వాళ్ళ అత్తయ్య కోడలు అందరూ కూడా కలిసి కోర్టుకైతే వెళ్తారు. ఇక ధనుంజయ్ గారు రాగానే ఇక అందరూ లేచి నుంచుంటారు. ఒక పక్క మన మహదేవయ్య కావాలని లాయర్లకు ఎక్కువ ఎక్కువ డబ్బు ఇచ్చి మరీ రాకూడదు, బయటకు రాకూడదు, శిక్ష అనుభవించాల్సిందే, అలాంటోడు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అనుభవిస్తే నేను ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండొచ్చయ్యా అని చెప్పేసి అందరికీ డబ్బు ఇచ్చి తను మాత్రం రాకుండా ఉండాలని మహదేవయ్య డబ్బిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇక ఈ లాయర్ వెళ్తారా? లాయర్ వెళ్ళంగానే ధనుంజయ్ వెళ్ళంగానే ధనుంజయ్ తన వైపు నుంచి ఉన్న మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం సాక్ష్యాలన్నీ బయట పెడుతూ ఉంటాడు. ఇక ప్రొఫెసర్ గారు తను చని తను చంపాను అనుకుంటున్నారు, కానీ ఈ ప్రపంచంలో ఉన్న చీడ పురుగును వేరేశారు. మనందరం అటువంటి అతనికి సన్మానం చేసి సత్కరించాలి your honour అని అనగానే ఇక ధనుంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారో, హంతకుణ్ణి పట్టుకొని సన్మానం చేయాలి అంటున్నారు, ఏంటి your honour ఇదంతా కూడా అని చెప్పేసి ఆపోజిట్ లాయర్లు మాట్లాడుతూ ఉంటే, వెయిట్ వెయిట్ వెయిట్, ఒక ప్రొఫెసర్ తన యొక్క చరిత్రలో చీమకు కూడా హాని తలపిన తలపెట్టినట్టు ఎక్కడ ఎటువంటి దోకలాలు మనకైతే కనిపించటం లేదు. అటువంటి ఒక వ్యక్తి తిన్నగా కోర్టుకు వచ్చి జైలుకు వచ్చి నేను చంపేశాను, నన్ను నన్ను అరెస్టు చేయండి అని అన్నారు. కానీ ఆ తండ్రి తన కూతుళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాడు. ఈ కాళీ అనే ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం కోసం తన తండ్రిని ఎంతగానో ఇబ్బంది పెట్టాడు. అలా తోపులాటలో తనంతట తానే కింద పడిపోయి ఇక ఎన్నో పాపాలు చేసి పండటంతో తన చావును తానే కోరి తెచ్చుకున్నాడు అని చెప్పేసి వీటికి సాక్ష్యాలు కావాలి కదా అని చెప్పి అడగగానే ఒక సాక్ష్యం ఏంటి, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలని ఒక్కొక్కటిగా ప్రొసీడ్ పెడుతున్నాను అని చెప్పేసేసి చూడండి your honour, ఒక రాక్షసుడు, ఒక దొంగవాడు, ఒక మోసవాడు మోసం చేశాడు అన్నా దొంగతనం చేశాడంటే వాడికి అది ఎప్పటి నుంచో అలవాటై ఉంటుంది. ఆ ధోరణిలోనే నేను ఆలోచించాను. ఆ ధోరణిలో ఆలోచించి ఒక ఆడపిల్ల తండ్రిగా ఆడపిల్లల్ని మైనస్ చేసుకొని క్యాచప్ చేసుకొని డబ్బు దొబ్బుతున్నాడు అంటే వీడిలా ఎంతో మందిని ఇబ్బంది పెట్టే ఉంటాడు అన్న కోణంలో ఆలోచించాను. ఒకసారి చూడండి, కాళీగాడు చచ్చాడన్న తర్వాత ఎంతమందికి బయటకు వచ్చారో చూడండి అని చెప్పేసేసి కొంతమంది పేరెంట్స్ని అయితే బోన్లో నుంచో పెడతారు. సార్ అంతకుముందే ఐదు లక్షలు ఇచ్చాం సార్, మళ్ళీ ఇంకొక పాతిక లక్షలు కావాలి, లేకపోతే మా అమ్మాయిని మాఫింగ్ చేసిన ఫొటోస్ని బయటకు వదులుతాను, అప్పుడు మీ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుందని బెదిరించాడు సార్. చివరాఖరకు ఇల్లు అమ్మేసైనా వాడి డబ్బులు ఇద్దామనుకున్నాం సార్, కానీ వాడు చావు చావు నిజం తెలిసింది. అప్పుడు మా కుటుంబం అంతా కూడా చచ్చిన తర్వాత చాలా సంతోషంగా బతుకుతున్నాం సార్, వాడికి ఇంతకు ముందు ఇచ్చిన డబ్బులు ఫోటోలు చూడండి సార్ అని చూపిస్తూ ఉంటారు. ఇలా ఎంతోమంది ఆడపిల్ల తల్లిదండ్రులు కాళీగాడికి డబ్బు ఇవ్వటం, మిగతా డబ్బు కోసం ఏదో ఒకటి చేద్దాం అనుకోవటం, కొంతమంది ప్రాణాలు కూడా తీసుకుందాం అనుకోవటం, ఇలా ఎంతోమంది ఆడపిల్లల కన్నీళ్ళ మొత్తాన్ని కూడా కాళీగాడు ఇంత బాధ పెట్టాడన్న నిజాన్ని అయితే ఇక ధనుంజయ్ లాయర్ గారు బయట పెడతారు. కానీ క్రమంలో చనిపోయిన పోస్టుమార్టం రిపోర్ట్లో అతన్ని బలవంతంగా చంపినట్టుగా ఎటువంటి సాక్ష్యాలు లేవు అని చెప్పేసేసి ఆడపిల్లలు అంతమంది ఆడపిల్లల ప్రాణాలని కాపాడిన ఇక ప్రొఫెసర్ గారిని మన అందరం అభినందించాలి అని చెప్పేసేసి ఇక మన ధనుంజయ్ నిరూపించడంతో అప్పుడు కోర్టులో తులసి మొక్కల్లో ఉన్న లాంటి ఒక గంజాయి మొక్కని తీసి పాడేశారు. అతని తప్పు లేకోకుండానే వాడి పాపం పండి చనిపోయాడని అందరి కూడా సాక్ష్యాలు కూడా కోర్టు వారు తీసుకోవటంతో ఇక అలాంటి వ్యక్తిని ఒకవేళ మా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా ఏ ఎన్కౌంటర్ చేసి పడేసేది. కానీ తనంతటి తాను చావును తెచ్చుకున్నాడు కాబట్టి ప్రొఫెసర్ గారిది ఏ తప్పు లేదు కాబట్టి ప్రొఫెసర్ గారిని రిలీజ్ చేస్తున్నామని చెప్పేసేసి ఇక మన విశ్వనాథంని అయితే రిలీజ్ చేస్తారు. విశ్వనాథం రిలీజ్ చేసిన తర్వాత అందరూ సంతోషంగా ఇక ధనుంజయ్ దగ్గరికి వెళ్ళి, బాబు మా నా భర్తని కాపాడావు, నీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను బాబు అని చెప్పేసి తన భర్త సంధ్య అందరూ కూడా అడగంగానే, చూడండి మీరు మా రుణం తీర్చుకోలేను అంటున్నారు. ప్రొఫెసర్ గారి రుణం మేము ఈ జన్మలో తీర్చుకోలేము. ఈ కేసుని టేక్ ఆఫ్ చేసిన తర్వాత నేను మా అన్నయ్యతో మాట్లాడడం జరిగింది. మా అన్నయ్య అమెరికాలో చాలా వెల్గా సెటిల్ అయ్యాడు. అతని గురించి నేనేమో హాస్టల్లో చదువుకున్నాను. కానీ మా అన్నయ్య నార్మల్ కాలేజీలో చదువుకోవటంతో ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నారు. కానీ అప్పుడు ప్రొఫెసర్ గారు తన శాలరీలో నుంచి మా అన్నయ్యకు ఫీజు కట్టినట్టు తెలిసింది. ఫ్రీగా ట్యూషన్లు చెప్పినట్టు తెలిసింది. మా అన్నయ్య ఈరోజు ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నారు అంటే ఆ రోజు ప్రొఫెసర్ గారు చేసిన పుణ్యమని నాకు నైటే అర్థమైంది. అటువంటి ప్రొఫెసర్ గారు జైల్లో కటకటాల పాలు కాకూడదు. అలాంటి ప్రొఫెసర్ బయట ఉంటే ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది, ఎంతో మంది పిల్లల భవిష్యత్తు మెరుగుపడుతుంది అని నాకు అర్థమైంది అని చెప్పేసేసి మీరు నాన్నే నేను ఎప్పటికీ తీర్చుకోలేను అని చెప్పి అనగానే, అలా కాదు బాబు, ఒకరోజు వీలు చూసుకొని నువ్వు తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలి అని అనగానే అలాగేనండి అని చెప్పేసి ఇక ద మన విశ్వనాథంని తీసుకొని తన భార్య లోపలికి వెళ్ళి తన భర్తకు హారతి ఇచ్చి దిష్టి తీసి మరీ లోపలికైతే ఆహ్వానిస్తుంది. అయితే ఇక మహదేవయ్య ఇంట్లో వాళ్ళందరికీ కూడా షాక్ అయిపోతారు. మీడియా వచ్చేస్తారు. సార్, మీ వియ్యాల వారు తప్పు చేశారు తప్పు చేశారు అని అన్నారు, కానీ ఇతను బయటపడ్డారు. ఇప్పుడు మీ రియాక్షన్ ఏంటి? అనవసరంగా మీరు తప్పు చేశారని ముందర వేసేశారు అంటే మీ వియ్యాల వారికి మీకు పడదా? తప్పు చేయని వాడి మీద మీరు నిందలు వేశారు అంటే దీని వెనకాతల మీరు ఏమైనా రాజకీయ కుట్ర ఉందా అన్నట్టుగా మీడియా వాళ్ళు వచ్చి ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. మరి అప్పుడు సత్య ఏం చేయబోతుంది? తన మావయ్యకి సపోర్టుగా వెళ్తుందా, లేకపోతే తన తండ్రి తప్పు చేయలేదని తన మావయ్య లాయర్లకి డబ్బు ఇచ్చి మరి అడ్డుపడ్డారని నిజాన్ని బయట పెడుతుందా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.